Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఏ ఫోటో ఉంటే జీవితంలో శత్రు బాధలు అనేవి ఉండవు, వెన్నుపోటు అనేది ఉండదు, సహోద్యోగుల కుటిల రాజకీయాలు మీ మీద ప్రభావం చూపించకుండా ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి ఈ రోజుల్లో ఉన్న ప్రధానమైన సమస్య శత్రు బాధలు ఎక్కువగా ఉంటాం. పైకి నవ్వుతూ వెనకాల గోతులు తీసేవాళ్ళు ఎక్కువగా ఉంటాం, వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఎక్కువగా ఉంటాం. పనిచేసే చోట కూడా తోటి ఉద్యోగులు కుటిల రాజకీయాలు చేసి మనల్ని ఎదగనీయకుండా చేయటం, ఈ సమస్యలతో అందరూ బాధపడుతూ ఉన్నారు. కుటిల రాజకీయాలు ఎవ్వరు చేసినా పని చేయకుండా ఉండటానికి, వెన్నుపోటు పొడవటానికి ప్రయత్నించిన వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్లే పట్టడానికి, ఎలాంటి శత్రుబాధ లేకుండా ఉండటానికి, శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవటానికి ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కులో కోడి పుంజు బొమ్మని ఏర్పాటు చేయాలి. కోడి పుంజు బొమ్మ కానీ, కోడి పుంజు పెయింటింగ్ కానీ, కోడి పుంజు పోస్టర్ కానీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఉంటే జీవితంలో శత్రు బాధలు అనేవి ఉండవు. దానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జెండా మీద ధ్వజం కోడి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాక్షసులందరినీ సంహరించాడు, దేవసేనానయ్యాడు. అందుకే ఆయన జెండా పైన ధ్వజమైనటువంటి కోడి బొమ్మని, కోడి పోస్టర్, కోడి పెయింటింగ్ ఇంట్లో దక్షిణ దిక్కులో ఉంచితే ఎలాంటి శత్రు బాధలు ఉండవు. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. అలాగే భయంకరమైనటువంటి శత్రు బాధలు పోవాలంటే 41 రోజుల పాటు ప్రతిరోజు 9 సార్లు జపించాల్సిన మంత్రం ఒకటి ఉంది. చాలా సులభమైన మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. ఇది మంత్రం. మంత్రాన్ని ఇంకొక్కసారి జాగ్రత్తగా గమనిస్తే ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని రోజు 21 సార్లు చప్పున 41 రోజుల పాటు చదవాలి. ఇంట్లో పూజా మందిరంలో దీపం వెలిగించి ఇలా 41 రోజుల పాటు ఈ మంత్రం చదివితే 41 రోజులు పూర్తి కాగానే మీకు ఎంత తీవ్రమైన శత్రుబాధలున్నా సరే ఆ శత్రుబాధల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ 41 రోజులు కూడా ఇంట్లో వడపప్పు నైవేద్యం పెట్టాలి. ఆ వడపప్పు ప్రసాదంగా స్వీకరించాలి. ఇంటి ఆవరణలో పక్షులుంటే గనక మీరు నైవేద్యం స్వీకరించడంతో పాటుగా కొంత వడపప్పు పక్షులకు కూడా ఆహారంగా వేయాలి. ఇలా చేస్తే భయంకరమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. కాబట్టి కోడి పుంజు బొమ్మ ఇంట్లో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేసుకోండి. 41 రోజుల పాటు భయంకరమైన శత్రుబాధలు పోగొట్టేటటువంటి మంత్రాన్ని రోజుకి 21 సార్లు చదువుకోండి. శత్రుబాధల నుంచి సులభంగా బయటపడండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి.
మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.